నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 61. ప్రేమ్ గట్టిగా ఊపిరి పీల్చుకుని తర్వాత రూమ్ డోర్ దగ్గరికి వేసి ఆను వైపు అడుగులు వేస్తాడు. ఆనుకి నిమిష నిమిషానికి డ్రగ్ పవర్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. తనకే తెలియకుండా తన బాడీలోకి ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం మొదలవుతాయి. ప్రేమ్కి మాత్రం ఆనుని చూస్తుంటే భయంగా అనిపిస్తుంది. ఆనులో ఉన్న ఫీలింగ్స్ ఎలా కంట్రోల్ చేయాలి అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ప్రేమ్ అను దగ్గరికి వెళ్ళి అను అని పిలవగానే అను చిన్నగా నవ్వుతూ ప్రేమ్ వైపు చూస్తూ ప్రేమ్ చేతిని పట్టుకుని ఒక్కసారిగా తన మీదకి లాక్కుంటుంది. అను నుండి అటువంటి రియాక్షన్ ఊహించడు కాబట్టి ప్రేమ్ ఆటోమేటిక్గా బెడ్పై పడిపోతాడు. ఇప్పుడు ఈ రాక్షసిని ఎలా కంట్రోల్ చేయాలి? ఇప్పటికిప్పుడు ఆ రోహిత్ నా కళ్ళ ముందుంటే వాడిని చంపేసేవాడిని. వాడిని అన్ని కొట్టినా కూడా నా మనసులో వాడిపై ఇంకా కోపం తగ్గడం లేదు. ఇదంతా తేజ్ వల్లే. తన పార్టీలో కనుక నిజం చెప్తే ఇప్పుడు ఆనుకి నాకు ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు ఎలా అని ప్రేమ్ అనుకుంటూ ఉండగా ఆను ప్రేమ్కి దగ్గరగా జరుగుతూ నందు అని ముద్దుగా పిలుస్తూ ఉంటుంది. రాక్షసి, అలా పిలవకే తల్లి, నువ్వింత క్యూట్గా పిలిస్తే ఇక్కడ నా పరిస్థితి ఏంటో నీకు అర్థం కావడం లేదు అని ప్రేమ్ మనసులో అనుకుంటూ బెడ్ పైనుండి లేవడానికి ప్రయత్నిస్తుంటే అను వెంటనే ప్రేమ్ని వెనక్కి లాగేసి ప్రేమ్ పైకి చేరుతుంది. ప్రేమ్ ఒక క్షణం బొమ్మలాగా అలాగే ఉండిపోతాడు. అను తనకి అంత దగ్గరగా ఉండేసరికి అప్పటికే ప్రేమ్ గుండె వేగంగా పరుగులు పెట్టడం మొదలు పెడుతుంది. లేదు, ఈరోజు ఏదో జరిగేటట్టుంది. తేజ్ త్వరగా డాక్టర్ని తీసుకుని వస్తే బాగుంటుంది. ఇంకా ఈ అను ఇలాగే చేస్తుందంటే నేను కానీ కంట్రోల్ తప్పితే అమ్మో అని ప్రేమ్ భయంగా అను వైపు చూస్తూ అను అని నెమ్మదిగా పిలుస్తుంటే అను మాత్రం ప్రేమ్ మాటల్ని అస్సలు పట్టించుకోకుండా తన ఫేస్ని ప్రేమ్ ఫేస్ దగ్గరికి తీసుకుని వెళ్ళి నందు అని ప్రేమ్ రెండు బుగ్గలు పట్టుకుని లాగుతూ, ఎంత అందంగా ఉంటావో తెలుసా నువ్వు, భలే ముద్దు ముద్దుగా ఉంటావు, నిజంగా ముద్దొస్తున్నావని అంటూ ప్రేమ్ బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టుకోగానే ప్రేమ్ షాక్గా అను వైపు చూస్తాడు. లాభం లేదు, అనులో డ్రగ్ పవర్ ఎక్కువైంది. ఇంకా ఇలాగే ఉంటే ఈ మేడం ఇంకేం చేస్తుందో అని ప్రేమ్ అనుకుంటూ ఉండగా అను పూర్తిగా ప్రేమ్పై పడుకోగానే అను ఎదభాగం తన బాడీకి తగులుతుంటే ప్రేమ్కి చాలా కష్టంగా అనిపిస్తుంది. దానికి తోడు అను ఇంకా తన పెదవులని ప్రేమ్ పెదవుల దగ్గరికి తీసుకుని వెళ్ళి నందు అని ముద్దుగా పిలుస్తూ ప్రేమ్ని కిస్ చేయబోతుండగా వెంటనే ప్రేమ్ మధ్యలో తన చేతిని అడ్డు పెడతాడు.
ఇంకా అను ఆగదు అని ప్రేమ్కి అర్థమవుతుంటే వెంటనే అను రెండు చేతులు పట్టుకుని పక్కనే ఉన్న బెడ్పై పడుకోబెట్టి స్పీడ్గా బెడ్పై నుండి లేచి, ఓ my God, ఇప్పుడు ఏం చేయాలి? నేను మా ఇద్దరి మధ్య తొలి ముద్దు ఒక జ్ఞాపకంలా ఉండాలి అని అనుకున్నాను. అది అను ఇష్టంతో జరగాలి అని అనుకున్నాను. కానీ ఈ పరిస్థితుల్లో అది జరుగుతుందంటే ఎందుకో నా మనసు యాక్సెప్ట్ చేయడం లేదు. అలా అని అనుని దూరం కూడా పెట్టడం కరెక్ట్ కాదు అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉండగా అను బెడ్పై నుండి లేచి ప్రేమ్ని వెనుక నుండి హగ్ చేసుకుని, నందు ఏమైంది? నేనంటే నీకు ఇష్టం లేదా? కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం తెలుసా? I love you నందు అని అను మత్తు మత్తుగా చెప్పగానే ప్రేమ్ వెంటనే వెనక్కి తిరిగి ఆశ్చర్యంగా అను వైపు చూస్తాడు. ఇప్పుడేం చెప్పావు అను అని ప్రేమ్ అడగగానే అను నవ్వుతూ ప్రేమ్ మెడ చుట్టూ తన రెండు చేతులను దండలాగా వేసి, I love you నందు, నువ్వు నాకు కావాలి ఇప్పుడే అని అను ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే ప్రేమ్కి నవ్వాలో ఏడ్వాలో కూడా అర్థం కాదు. రాక్షసి, ఈ పదం నీ నోటి వెంట ఇలాంటి పరిస్థితుల్లో వింటానని అనుకోలేదు అని ప్రేమ్ మనసులో అనుకుంటూ, అను ఇప్పుడు నువ్వు మత్తులో ఉన్నావురా, అందుకే నీలో ఫీలింగ్స్ ఎక్కువ అవడం వల్ల ఏదేదో మాట్లాడుతున్నావు. కానీ మనిద్దరి మధ్య కలయిక అనేది ఇలా జరగడం నాకు అస్సలు ఇష్టం లేదు. నీ నోటి నుండి ఈ పదం వినాలని నేను ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నాను, కానీ ఇటువంటి పరిస్థితుల్లో వింటాను అని ఊహించలేదు. ఇంకా నీకు నాపై పూర్తిగా క్లారిటీ రాలేదు. నాపై ఉన్న ఫీలింగ్స్ ఏంటో నీకు ఇంకా అర్థం కావడం లేదు. అంతేకాకుండా మనిద్దరి మధ్య బాండింగ్ కూడా ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి. నా గురించి నీకు నిజం తెలియాలి. అలాగే నీ ఇష్టంతో నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి. తర్వాత మాత్రమే మనిద్దరి మధ్య తొలి కలయిక ఎంతో మధురంగా ఉండాలి అని అనుకున్నాను. అంతే తప్ప ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు నేను ఒకటవ్వడం నా మనసు అస్సలు అంగీకరించడం లేదు. ప్లీజ్ రా, కొన్ని క్షణాలు నీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకో. నేను చెప్తుంది నీకు అర్థమవుతుంది కదా అని ప్రేమ్ అను చెంపలపై తన చేతులను వేసి చాలా ప్రేమగా చెప్తూ ఉంటాడు. అప్పటి వరకు ప్రేమ్ చెప్పిందంతా అను అటు ఇటు ఊగుతూ వింటూ ఉంటుంది. అను సైలెంట్గా ఉండేసరికి ప్రేమ్ హమ్మయ్య అని ఊపిరి పీల్చుకునేసరికి అను వెంటనే ప్రేమ్ని గట్టిగా హగ్ చేసుకుని ప్రేమ్ షర్టు కాలర్ పక్కకు జరిపి తన పెదవులని నిలపగానే ప్రేమ్కి ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంటే తన రెండు చేతులను గట్టిగా బిగిస్తాడు. రాక్షసి, ఎంత ముద్దుగా చెప్పాను కదా, అయినా నీ మైండ్కి ఎక్కలేదా, చుక్కలు చూపిస్తున్నావు కదా అని ప్రేమ్ చిన్నగా తన తలని కొట్టుకుంటూ అనుని దూరం జరపాలని ట్రై చేస్తూ ఉన్నా కూడా అను మాత్రం తన పెదవులతో ప్రేమ్ హృదయంపై చిన్నగా ముద్దు పెట్టుకుని, నందు నువ్వేం చెప్తున్నావో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు, కానీ ఫీలింగ్స్ ఏంటో కూడా తెలియడం లేదు. నువ్వు నాకు కావాలి, ఇప్పుడే ఈ క్షణమే, కమాన్ నందు అని అను తన మునివేళ్లపై నిలబడి ప్రేమ్ మెడవంపులో తన ఫేస్ని పెట్టి చిన్నగా ముద్దు పెట్టుకోగానే ప్రేమ్కి అనుని దూరం జరపడం చాలా కష్టంగా అనిపిస్తుంది. రాక్షసి, చంపుతున్నావు కదా, ఇటు నిన్ను దూరం జరపలేను, అలా అని ఒక స్టెప్పు ముందుకు వేస్తే తర్వాత ఏం జరుగుతుందో అని భయంగా ఉంది. ఇటువంటి పరిస్థితి వస్తుంది అని ఎప్పుడూ అనుకోలేదని ప్రేమ్ మనసులో అనుకుంటూ అను అని తన గొంతులో నుండి మాట రాకపోయినా చిన్నగా పిలుస్తాడు. అను మాత్రం ప్రేమ్కి ఇంకా ఇంకా దగ్గరగా జరుగుతూ ప్రేమ్ మెడవంపులో తన పెదవులతో చిన్నగా ముద్దులు పెడుతూ ఉంటే ప్రేమ్ చేతులు ఆటోమేటిక్గా అను చుట్టూ చేరతాయి. తను ఎంత నిగ్రహంగా ఉండాలని అనుకున్నా అన్నీ చేసే పనులు ప్రేమ్ని కూడా కంట్రోల్ తప్పేటట్టు చేస్తాయి. ప్రేమ్ అను చుట్టూ చేతులు బిగించి కొన్ని క్షణాలు అనుని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. తర్వాత అను తల పైకెత్తి అను కళ్ళలోకి చూస్తుంటే అను కూడా అలాగే ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ప్రేమ్ నెమ్మదిగా అనుని ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టి తనపైకి చేరతాడు. అనుకి కూడా ఫీలింగ్స్ ఎక్కువ ఉండటం వల్ల తను ప్రేమ్ చుట్టూ తన రెండు చేతులు అల్లుకోగా ప్రేమ్ ముందుకు వంగి అను నుదుటిపై చిరుముద్దు ఇస్తాడు. ప్రేమ్ పెదవుల స్పర్శకి అను నవ్వుతూ నందు అని చాలా ప్రేమగా పిలుస్తుంది. అను పిలుపు తనలోని ఫీలింగ్స్ని ఇంకా ఎక్కువ చేస్తున్నట్టు అనిపిస్తుంటే ప్రేమ్ అను బుగ్గపై చిన్నగా ముద్దు పెడుతూ తర్వాత అను పెదవులపై ప్రేమ్ చూపు పడగా తన తొలి ముద్దు ఎంతో మధురంగా ఉండాలని అనుకున్న ప్రేమ్కి ఆ టైంలో ఏమీ గుర్తుకురాదు. నెమ్మదిగా పింక్ కలర్లో అందంగా ఉన్న అను పెదవులపై తన పెదవులని నిలిపి చిన్నగా కిస్ చేయడం మొదలు పెడతాడు. ప్రేమ్ పెట్టే ముద్దుకి అను పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. తనలో ఉన్న ఫీలింగ్స్ అనేవి కొంచెం కొంచెం కంట్రోల్ అవుతున్నట్టు అను కూడా ప్రేమ్ ముద్దుకి రెస్పాండ్ అవుతూ ఉంటుంది.
అలా ప్రేమ్ అను పెదవులని చాలా సున్నితంగా ముద్దు పెట్టుకుంటూ 10 నిమిషాల పాటు ఇద్దరి మధ్య అదరాల యుద్ధం ముగిసిన తర్వాత ప్రేమ్ కొంచెం కిందకి వంగి అను మెడవంపులో తన పెదవులని నిలిపి చిన్నగా కిస్ చేస్తూ ఉంటాడు. ప్రేమ్ రెండు చేతులు కూడా అను రెండు చేతులను లాక్ చేయగా అను కంఠం మొత్తం చిన్నగా ముద్దులు పెడుతూ ఉంటే అనుకి తన శరీరం మొత్తం గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది. ఆ ఫీలింగు ఇద్దరిలో కూడా కొత్తగా ఉంటుంది. అను మత్తులో ఉండటం వలన తన ఆ ఫీలింగ్లో ఉంటే ప్రేమ్కి మాత్రం మొట్టమొదటిసారి తన ఒక అమ్మాయికి ఇంత దగ్గరగా ఉండటం తనకి తెలియని ఫీలింగ్స్ కలుగుతుంటే ప్రేమ్ మళ్ళీ అను పెదవులపై రెండోసారి కూడా ఆదర సంతకం చేస్తాడు. అను ప్రేమ్ చేతిని పట్టుకుని తనని కిస్ చేస్తున్నప్పుడే ప్రేమ్ చేతిని నెమ్మదిగా తన నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళగానే ప్రేమ్ చెయ్యి ఆటోమేటిక్గా అను నడుము చుట్టూ చేరుతుంది. కొన్ని క్షణాల తర్వాత ప్రేమ్ అను పెదవులని వదిలి నెమ్మదిగా కిందకి దిగుతూ నెలవంకలా ఉన్న అను నడుము దగ్గర తన చూపు నిలపగా అప్పటికే చీర పక్కకి తొలగడంతో పాల మీగడలా ఉన్న అను నడుం తన కళ్ళకి కనువిందు చేస్తుంటే ప్రేమ్ కిందకి వంగి అను నాభిపై చిన్నగా ముద్దు పెట్టుకుని కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతున్న సౌండ్కి ప్రేమ్ టక్కున కళ్ళు ఓపెన్ చేయగా తను ఏం చేస్తున్నాడో గ్రహించి టక్కున పైకి లేచి చూడగా అను మాత్రం అలాగే ఇంకా ఏదో లోకంలో ఉన్నట్టు ఉంటుంది. ప్రేమ్ వెంటనే బెడ్ దిగి అను వైపు చూస్తాడు. రాక్షసి, నేను అనుకుంటూనే ఉన్నాను దూరంగా ఉండాలి అని, కానీ ఎక్కడా ఈ మేడం గారు అంత ముద్దుగా క్యూట్గా మాట్లాడుతూ ఎక్స్ప్రెషన్స్ పెడుతుంటే అంత దగ్గరగా వస్తుంటే ఆ టైంలో ఏం చేస్తున్నానో కూడా అర్థం కాలేదు. రాక్షసి, మనిద్దరి మధ్య తొలి ముద్దు ఎంత మధురంగా ఉండాలని అనుకున్నానో తెలుసా, నీ వల్ల ఇలా అయిపోయిందని ప్రేమ్ ఆనుని కిస్ చేయడం గుర్తుకు రాగానే చిన్నగా నవ్వుకుంటూ వెంటనే ఆను నడుం దగ్గరున్న చీరని సరిచేసి తనకి బ్లాంకెట్ కప్పి బెడ్ దిగుతుంటే ఆను టక్కున ప్రేమ్ చేతిని పట్టుకుని నందు అని మత్తుగా పిలుస్తుంది. అను, జస్ట్ 2 minutes రా, ఇప్పుడే వచ్చేస్తాను, ఇంకా ఇక్కడే ఉంటే ఏం జరుగుతుందో, కరెక్ట్ టైంకి తేజ్ వచ్చి బ్రతికించాడు అని ప్రేమ్ అనుకుంటూ అను నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుని జస్ట్ 1 minute ఇప్పుడే వచ్చేస్తానని అంటూ అను చేతిని విడిపించుకుని అక్కడి నుండి స్పీడుగా బయటకొచ్చి డోర్ ఓపెన్ చేయగా తేజ్ డాక్టర్తో బయట ఉంటాడు.
తేజ్తో డాక్టర్ని చూడగానే ప్రేమ్కి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. వెంటనే డాక్టర్ని తీసుకుని అను ఉన్న రూమ్లోకి తీసుకుని వచ్చి జరిగింది చెప్పగా ఇంకా ఆ లేడీ డాక్టర్ అనుకి ఇంజెక్షన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. భయపడకండి, యాంటీ డ్రగ్ అనేది ఇచ్చాను కాబట్టి హాఫ్ అన్ అవర్లో ఆ అమ్మాయిలో ఉన్న ఫీలింగ్స్ అనేవి నెమ్మదిగా తగ్గుతూ వస్తాయి. అలాగే ఆ అమ్మాయికి మత్తుగా ఉండటం వలన తనకి ఇప్పుడైతే మెలకువ రాదు, రేపు మార్నింగే మెలకువ వస్తుందని డాక్టర్ చెప్పగానే thank you doctor అని చెప్తాడు ప్రేమ్. తర్వాత తేజ్ డాక్టర్ని తీసుకుని బయటికి వెళ్ళి తర్వాత లోపలికి వచ్చి ప్రేమ్ అని పిలవగానే ప్రేమ్ ఒకసారి అను వైపు చూస్తాడు. అను ఇంకా చిన్నగా కళ్ళు మూస్తూ తెరుస్తూ నందు అని కలవరిస్తూనే ఉంటుంది. ఆనుని ఆ పరిస్థితిలో చూస్తున్న ప్రేమ్కి చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా తేజ్ పిలవడంతో ప్రేమ్ అను దగ్గర నుండి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంటాడు. తేజ్ ప్రేమ్ షోల్డర్పై చేతులు వేసి, I'm sorry రా, ఇదంతా నా వల్లే జరిగింది. ఒక్క మాట నీకు చెప్తే ఇంత దూరం వచ్చేది కాదు. ఇప్పటి వరకు ఏ రోజు కూడా నీతో అబద్ధం చెప్పలేదు. ఫస్ట్ టైం అబద్ధం చెప్పి నాపై ఉన్న నమ్మకాన్ని నేనే కోల్పోయేలాగా చేసుకున్నాను. కానీ ప్లీజ్ ప్రేమ్, దీనివల్ల నువ్వు నాకు దూరంగా ఉంటానంటే నేనైతే అస్సలు భరించలేను. నీ ఫ్రెండ్షిప్ లేకుండా ఉండటం చాలా కష్టం ప్రేమ్. ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్ జరగకుండా చూసుకుంటాను, ప్రామిస్ చేస్తున్నానని తేజ్ చాలా బాధగా చెప్తుంటే ప్రేమ్ మౌనంగా ఉంటాడు. ప్రేమ్, ఏదో ఒకటి మాట్లాడు, నీ మౌనం నాకు చాలా భయంగా అనిపిస్తుంది. సిస్టర్కి ఏమీ కాదు, ప్లీజ్ రా మాట్లాడు అని తేజ్ ఇంకా చాలా బాధగా అంటుంటే ప్రేమ్ తేజ్ వైపు తిరిగి, తేజ్ నాకు నువ్వంటే చాలా ఇష్టం. ఈ ప్రపంచంలో నేను ఎవరినైనా నమ్ముతున్నానంటే అది నిన్ను మాత్రమే. నా పేరెంట్స్ విషయంలో ఏం జరిగిందో కూడా నీకు తెలుసు. వాళ్ళు చిన్నప్పటి నుండి నన్ను ఎలా ట్రీట్ చేశారో కూడా నీకు తెలుసు. కానీ నువ్వే ఈరోజు నాతో అబద్ధం చెప్పావు, దానికి చాలా బాధగా ఉంది. కానీ నీపై ఉన్న నమ్మకంతో ఇంకొకసారి ఇటువంటి మిస్టేక్ రిపీట్ చేయవని నమ్ముతున్నాను అని ప్రేమ్ అనగానే తేజ్ వెంటనే ప్రేమ్ని హగ్ చేసుకుని, thank you రా, నీ నమ్మకాన్ని ఇంకెప్పుడు నేను పోగొట్టుకోను, thank you very much అని అనగానే ప్రేమ్ కూడా తేజ్ని హగ్ చేసుకుని చిన్నగా స్మైల్ ఇస్తాడు. తర్వాత తేజ్ ప్రేమ్ వైపు చూస్తూ, ఇంతకీ నేను డాక్టర్ని తీసుకురావడానికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? మా చెల్లి నిన్నేమి ఇబ్బంది పెట్టలేదు కదా అని తేజ్ అల్లరిగా అంటుంటే ప్రేమ్కి జరిగింది మొత్తం గుర్తుకు రాగానే, రాక్షసి ఎంత టార్చర్ చూపించిందో నీకేం తెలుసు, సర్లే ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంక నువ్వు వెళ్ళు అని ప్రేమ్ చెప్పగానే సరేరా గుడ్ నైట్ అని చెప్పి తేజ్ అక్కడి నుండి తన రూముకి వెళ్ళిపోతాడు.
ప్రేమ్ అను రూమ్లోకి వస్తాడు. అను బెడ్పై పడుకుని ఉంటుంది. రాక్షసి మొత్తానికి ఫస్ట్ టైం నన్ను భయపెట్టింది అని అను నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని సోఫాలో పడుకుని అను వైపు చూస్తూ ఉంటాడు. రేపు మార్నింగ్ లేచిన తర్వాత మేడం గారు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో. ఇప్పుడైతే మత్తులో ఏదేదో మాట్లాడేసింది, మరి రేపటి మేడం రియాక్షన్ ఏంటో అని ప్రేమ్ అనుకుంటూ అలాగే ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. మరి తెల్లవారితే అను రియాక్షన్ ఏంటి? నేనైతే కామెంట్స్ చేయమని అడగటం లేదు, ఎందుకంటే ఎవరికి ఇష్టం వచ్చిన కామెంట్స్ వాళ్ళు చేస్తున్నారు. అందుకే కామెంట్స్ చేయమని మాత్రం.